నమస్తే అన్న, మాది ఆలేటి సిద్ధారెడ్డి, గ్రామం బస్వాపురం, మండల్ జగదేవ్పూర్, సిద్దిపేట డిస్టిక్. మా phone nine eight double six one five eight zero four three. ఇక్కడ వరలక్ష్మి షాప్లో తెచ్చినాము. ఇది మధులేవన్. నేను నేను స్వీట్ కార్న్ పెట్టినా మధులేవన్ అని. మొత్తం నాలుగు ఎకరాలల్లో రెండు ఎకరాలు వేరే పెట్టినాము, రెండు ఎకరాలు మధులేవన్ పెట్టినాము. ఉమ్, అన్ని వెరైటీలను చూసుకుంటూ వచ్చినాము. ఆ వెరైటీల కన్నా ఇవి ఇంకా కొంచెం మెరుగున్నది. ఎకరాకు ఆరు నుంచి ఏడు టన్నులు వెళ్ళే అవకాశం అనిపిస్తుంది. ఆ, కండే సైజు బాగుంది, రౌండ్గా మొత్తం గింజ పాలు పోసుకుంటుంది. వెయిట్ కూడా మంచిగా కనపడుతుంది. ఈల్డింగ్ బాగున్నది. విల్టులా కూడా కొంచెం వేరే వెరైటీ కంటే ఇది తట్టుకుంటుంది. దీనికి రాలేదు విల్టు. తినడానికి కూడా బాగా స్వీట్ ఉంది. ఇది ఒలవడానికి కూడా బాగుంది. అన్ని వెరైటీల కంటే మంచిగా దిగుబడి అనిపిస్తుంది కాబట్టి దీన్ని పెట్టాలనుకుంటున్నాం, పెట్టాము. నెక్స్ట్ సీజన్లో ఇది పెడదాము. ఇప్పుడు మాత్రం ఇది ఒక రెండు ఎకరాలు, వేరే సీడ్ ఒక రెండు ఎకరాలు పెట్టినాము. దానికన్నా ఇది బాగానే ఉంది. ముందు కూడా ఇది పెట్టాలనుకుంటున్నాం. వేరే వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు దీన్ని. వేరే సీడ్ కంటే ఈ సీడు ఇష్టంగా కొని ఒక రూపాయి ఎక్కువనైనా పెట్టి తీసుకుంటారు. అందువల్ల మళ్ళీ ముందుకు దీన్నే పెట్టాలని ఆలోచన ఉంది. Thank you.